పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శాస్త్రినగర్లో అభయాంజనేయ స్వామి ఆలయంలో అయ్యప్ప స్వాముల కొరకు దాతల సహాయంతో గత 14 సంవత్సరాలుగా నిర్విరామంగా Nityannadanam చేస్తున్నామని గురుస్వామి మహేందర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అయ్యప్ప భక్తులను దృష్టిలో పెట్టుకుని Nityannadanam ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. భక్తులకు సేవ చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. వేణుగోపాలస్వామి ఆలయ కమిటీ చైర్మన్ పల్లమురళి, పల్ల శరత్ ఆధ్వర్యంలో భిక్ష ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ రెడ్డి, అభయగౌడ్, వెంకన్న, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గత 14 సంవత్సరాలుగా అయ్యప్ప స్వాముల యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ అభయాంజనేయ స్వామి ఆలయం శాస్త్రీనగర్లో నిర్వహించబడుతుంది. ఇది మొదటి నుంచి కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన వారు సిహెచ్ విజయరమణారావు గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు. వారు ఇప్పటికీ 14 ఏళ్ళుగా వారే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యేగా వారు రావడం జరిగింది. ఇప్పుడు కూడా వారు లేని సందర్భంగా మిసెస్ పావని గారి చేత ప్రారంభించబడ్డది. ఈ అన్నదాన కార్యక్రమం అనేది దాతలందరూ కూడా మాకు చేయూతనిస్తూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఎందుకంటే అయ్యప్ప స్వాముల యొక్క వారంతా ఏదో పని మీద ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, వారందరికి కష్టం ఉంటుందని ఒక ఉద్దేశంతో ఆ రోజు మా గురువారిలో మిట్టపల్లి మురళీ గురుస్వామి గారు వారి సూచన మేరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయబడ్డది. ఈ అన్నదాన కార్యక్రమం వల్ల స్వాములకు చాలా మంచి భోజనాన్ని ఇవ్వడంకు మా నిర్వాహకులైనటువంటి మా మేరు వెంకటేశ్వర స్వామి గారు కానివ్వండి, గంధ రాజు గారు కానివ్వండి, అదేవిధంగా మాటేటి శ్రీను స్వామి, అదేవిధంగా ఈ నిర్వహణలో మా భాగం పంచుకుంటున్నటువంటి వేగోళం శంకర్ గౌడ్ గారు, తమ్మనవేణి సతీష్ గురుస్వాములు, నరసింహ గురుస్వాములు ఈ నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. వారికి కూడా దేవుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. అంతేకాకుండా ఈ అన్నదాన కార్యక్రమం వల్ల ఎక్కడి నుంచో వచ్చిన స్వాములందరికీ కూడా కష్టం లేకుండా ఈ భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇంకా మంచిగా, ఇంకా పెద్ద ఎత్తున కూడా నిర్వహించడానికి మేము ముందు వెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ.